హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కొన్ని కొన్ని ఏదైనా కానీ షార్ట్ వీడియోలో చెప్తూ ఉంటే, ఏమైందక్క అట్లాంటి కొటేషన్లు రాస్తున్నావు అది ఇదని అని అడుగుతున్నారనమాట మన వాళ్ళు. ఏమీ లేదండి, ప్రతి ఒక్కటి నా లైఫ్లో జరిగిండేటివి మీకు చెప్తున్నా, అంతేగాని ఊహించుకొని అయితే ఏమి లేదు. ఈరోజు నేను టైలరింగ్ ఎలా నేర్చుకున్నాను, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మా ఇంట్లో మా ఆయన్ని నేను ఎలా ఒప్పించుకున్నాను, టైలరింగ్ ఎలా నేర్చుకున్నాను, నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఎన్ని అవమానాలు పడ్డాను అనేది ప్రతి ఒక్కటే చెప్తాను. ఏంటంటే ఆ రోజుల్లో ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఎందుకో నాకు టైలరింగ్ నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనేది ఒక మైండ్లో ఒక నాకు ఆలోచన పడిందనమాట. నేను ఎలా అయినా నేను ఎప్పుడే కానీ ఏ వీడియోలో కూడా మా ఆయన గురించి నేనైతే రివ్యూ అయితే చేయలేదు. ఎందుకంటే తను ఆ రోజు అన్న మాట నాకు ఇప్పటికి కూడా బాధేస్తూ ఉంటుంది. ఎట్లో నేను అనేసానులే అని అంటాడు, కానీ తను అన్నా కూడా నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను. మన భార్య మీద మనకే నమ్మకం లేకుంటే ఎదుటి వాళ్ళకి నమ్మకం ఉంటుందా చెప్పండి? మన ఇంట్లో వాళ్ళ మీద మనకే నమ్మకం లేకుంటే ఎదుటి వాళ్ళ నమ్మకం లేకుండా ఉంటుందా చెప్పండి? మన ఇంట్లో వాళ్ళే మనల్ని చిన్న చూపు చూసి ఎగతాళిగా మాట్లాడితే పక్కల వాళ్ళకి ఉంటుందా చెప్పండి? ఫస్ట్ టైం తన గురించి అయితే చెప్తున్నా నేను. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను టైలరింగ్ నేర్చుకోవాలని చాలా ఆశ నాకు. ఎందుకో, ఎందుకంటే మాకి నేను 10 ఏండ్ల పాప అప్పుడు మా అమ్మ నాకు నేర్పియాలని చాలా పట్టుదల పడింది కదా. అప్పుడు ఏదో చిన్న వయసులో, అప్పుడు ఇంత లోక జ్ఞానం అనేది తెలియదు అనమాట. ఇప్పుడున్న తెలివితేటలు అప్పుడు ఉండింటే నేను యాటికో ఉండేదాన్ని. ఎందుకంటే ఆ భగవంతుడు అనేది ఎక్కువ తెలివితేటలు ఉంటే నువ్వు చాలా ముందుకు పోతావు, నిన్ను ఎక్కడ ఉండేదాన్ని అక్కడే పెట్టాలని ఆ మనసులో ఎలా ఆలోచన చేశారో భగవంతుడు కూడా అలానే ఆలోచన చేశాడని నేను అనుకుంటా ఇప్పట్లో. ఏంటంటే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నాకు మ్యారేజ్ అయిన 3 ఏళ్ళకి పెద్ద బాబు కడుపున పడ్డాడనమాట. కడుపున పడిన తర్వాత మా ఆయనకి ఫస్ట్లో ఏదో పని పోయి కంటికి కంప తగిలిందనమాట. కంప తగిలి ఆపరేషన్ అయిపోయింది. ఆపరేషన్ అయింది. ఫస్ట్ నేను డెలివరీ అయినా తనకి ఆపరేషన్ అయ్యి తను మంచం మీద, నేను మంచం మీద, కంటి నిండా నీరు. అసలు ఒక 3 నెలలు అయితే నరకం అనుభవించా నేను. తను 3 నెలలు ఇంటి దగ్గరే, నేను 3 నెలలు ఇంటి దగ్గరే. అప్పుడు ఆలోచన చేసిన నేను, తను ఇంటి దగ్గరే, నేను ఇంటి దగ్గరే, మా జీవనం ఎలా, నాకు పుట్టిన పిల్లల్ని నేను ఎలా బతికించుకోవాలి అని నాకు ఫస్ట్ బాబుకు డెలివరీ అయినప్పుడే నాకు ఆలోచన అయితే పడింది. మళ్ళీ బాబుకి 1.5 సంవత్సరం, పెద్ద బాబు 1.5 సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ చిన్న బాబు పడ్డాడు. అప్పుడు ఆ ఆలోచన అయితే చిన్న బాబు పుట్టి డెలివరీ అయిపోయింది, పిల్లల ఆపరేషన్ అయిపోయింది. అయినా నాకు అదే మైండ్లో మెదులుతూ ఉంది, ఎట్లబ్బా ఇద్దరు పిల్లల్ని, తను ఇంకా అదే కోలుకోలేదనమాట. సంవత్సరం పైన అవుతుంది, తను కోలుకోలేదు, అదే బాధ మీదే ఉన్నాడు.
అప్పుడు నేను మొక్కుబడిన మొక్కే ఆ సాయిబాబాని నేను మొక్కోవడము మా ఆయనకు అలా అయిందని నేను మొక్కున్నా, మా ఆయన మొక్కున్నాడు, ఇద్దరం మొక్కున్నాము. మళ్ళీ ఇంకా చిన్న అబ్బాయి కడుపున పడ్డాడు, డెలివరీ అయిపోయింది, పిల్లల ఆపరేషన్ అయిపోయింది. బాబు 1.5 సంవత్సరం పిల్లోడు, నా చిన్న కొడుకు. ఇప్పుడు పెద్ద బాబుకి 13 వెళ్ళి 14 లేక పడుతుందన్నమాట. పూర్తి 13 అనుకోండి, పడింది ఇది సంబంధం లేదు. 13 ఏళ్ళు ఇప్పటికీ పూర్తి. బాబు 1.5 సంవత్సరం పిల్లోనప్పుడు మా ఇంటి దగ్గర పెళ్ళిగాని అమ్మాయి టైలరింగ్ చేసేదన్నమాట. పెళ్ళిగాని అమ్మాయి టైలరింగ్ చేసేదైతే అప్పుడు మా ఆయనకి కన్ను కొంచెం బాగానే అయ్యి గొర్రెల కాటికి పోతున్నాడు అనమాట. గొర్రెల కాటికి పోతున్నాడు. అయినా మా ఆయన గొర్రెల కాటికి అప్పు పెట్టి గొర్రెలు వేసుకొచ్చుకున్నాము మేము. ఏదో కూలీ నాలి చేసేకి ఒకరికి కూలీ నాలి పోయే కన్నా మన కాళ్ళ మీద మనం బ్రతకచ్చు కదా అని అప్పు చేసి గొర్రెలు తోలుకొచ్చుకున్నాము. గొర్రెలు తోలుకొచ్చుకున్న తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది ఇంట్లో పిల్లలకి చలి వచ్చినా జ్వరమే వచ్చినా. గొర్రెలు చూస్తే అప్పు గొర్రెలు, మా ఆయన చూస్తే వేరే పనికైతే ఏం లేదు కదా, గొర్రెల కాటికి పోవాలి. అవి మన సొంతం గొర్రెలు అనుకోండి, మనకి ఏదన్నా అంతో ఇంతో ఇబ్బంది ఉన్నప్పుడైనా మనం అమ్ముకొని తినచ్చు పూట పూట. అవి కూడా అప్పు గొర్రెలు కదా, మనం అమ్మేకి ఉండదన్నమాట అప్పు గొర్రెలు కాబట్టి. చాలా ఇబ్బంది పడ్డానండి. ఈరోజు నేను 3 పూటలా తింటున్నానంటే ఆ రోజు పడిన కష్టమే. ఒక 4 ఏండ్లు 5 ఏండ్లు అస్సలు కంట్లో నీళ్ళు ఆగకుండా ఏడ్చా నేను, తెలుసా మీకు నేను ఎంత కష్టపడ్డాను. ఈరోజు నేను అందరూ అంటున్నారు నీకేమమ్మా నీడపాటును కూర్చొని డబ్బులు సంపాదిస్తున్నావంటే, నేను ఆ రోజు పడిన కష్టమేనేమో అనుకుంటా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడతారు. వాళ్ళందరి మాటలకు పోతే మనం అసలు భూమి మీద బతకలేమన్నమాట. కొంత జనం అట్లా పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు. కనీసం మా ఆయనే అన్నాడు, ఫస్ట్ వీడియోలో చెప్పా ఇట్లా నా ఫ్యామిలీ గురించి, మా ఆయన అన్నాడు ఎందుకు నీకు అవసరమా మన పర్సనల్ అంతా వేరే వాళ్ళకి చెప్పాలని, మనం బతికిన బతుకు ఎలా ఉందనేది మన అనుకున్న వాళ్ళతోనే మనం షేర్ చేసుకున్నాం. ఈరోజు మన సబ్స్క్రైబర్లు అందరూ నా కష్ట సుఖాలని అర్థం చేసుకొని నేను ఏడుస్తే ఏమైంది అంటారు, నేను నవ్వితే ఎందుకు శారద ఇంత హ్యాపీగా ఉన్నావు, నువ్వు నవ్వితే చూడ చక్కగా ఉన్నావు అంటారు. నా కష్టం కానీ నా సంతోషం కానీ ప్రతి ఒక్కటి నా సబ్స్క్రైబర్లతో సొంత అక్క వాళ్ళు ఎలా ఉన్నారు, సొంత చెల్లెళ్ళు ఎలా ఉన్నారు, ఈరోజు నాకు దేవుడిచ్చిన బంధువులు అనుకున్నా. అందుకు కాబట్టి ఈరోజు నా సబ్స్క్రైబర్లకి నేను పడిన కష్టం ఏంటి ఎలా అనేది ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలనుకున్నాను. ఆ రోజు జరిగిన గతాలన్నీ అనుకుంటే ఈరోజు నా కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి తెలుసా. ఎంత కష్టపడ్డానో, ఎంత నేను అవన్నీ చెప్తే తీరేటివి కాదు. కొంత జనం నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఎగతాళిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అది నాకు పరిచయమై నా గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది నేను పడిన కష్టం.
అట్లా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆపరేషన్ అయిపోయింది. మా ఇంటి పక్కలో పాప బ్లౌజులు కుట్టేదనమాట. నేను అమ్మాయిని అడిగా, నాకు ఇట్లా టైలరింగ్ నేర్చుకోవాలని ఉంది. ఎందుకు వదినా నీకు అవసరమా, చిన్న పిల్లోడు ఉన్నాడు అది ఇదని. ఏమైంది వదిన అంటే, నా ఇంట్లో సిచ్యువేషన్ చెప్పుకుంటే ఎగతాళిగా చేస్తారు కదా, కొంత జనం ఎగతాళిగా మాట్లాడతారు. అయ్యో ఆమెకి తినేకే బరువు అయిందంట, పిల్లలకు చూపించుక చెగ్గు లేదంట అని. నేను దూరం ఆలోచన చేశా. ఇప్పుడు నేర్చుకున్న వెంటనే ఒక సంవత్సరం 2 ఏళ్ళు ఈకోకున్నా మూడో సంవత్సరంలోనన్నా నేను క్లిక్ అవుతాను కదా, ఏదో రోజుకు 100 రూపాయలు సంపాదించిన నా పిల్లల ఖర్చుకు నాకు ఉంటుంది కదా అని ఆలోచన చేశా. ఆ అమ్మాయి ఫస్ట్లో అయ్యో లేదు వదిన, నీకు నేర్పిస్తే చాలా జనం అడుగుతూ ఉన్నారు, నేను నేర్పియలేను, నా చేత అయ్యలేదు అని చెప్పింది. నేను ఆమెని చేతులు కాదు కదా కాళ్ళు పట్టుకునేది ఒకటి తక్కువ. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ముద్దుల కూతురు ఉండేది, వాళ్ళకి ఒక్కతే కూతురు. వాళ్ళు తల కూతురు వాళ్ళకి ఇష్టపడితే మేము మా కూతురు డబ్బులు సంపాదియాలని మేము మిషన్ నేర్పించలేదు. తన కాళ్ళ మీద తను బ్రతుక్కోవాలి, ఎండకు పోకుండా నా కూతురు ఎండకు గాలికి పోలేదని మేము మిషన్ నేర్పించాము. మీకు మిషన్ నేర్పియాలంటే వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు, తనకు కష్టమవుతుందమ్మా వద్దు అన్నారు. నేను నాలో ఉన్న బాధ కష్టాలు అన్నీ చెప్పేసా వాళ్ళకి, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది, నాకు ఏదో దారి చూపించిన దేవత అనుకుంటానని చెప్పాను. చిన్నమ్మాయినా పెద్ద మనసు చేసుకొని ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దీపం అనేది ఆ అమ్మాయిదే. నేను తను మర్చిపోయినా నేను మర్చిపోలేనండి. ఎవరైనా అన్నం పెట్టిన వాళ్ళని అస్సలు మర్చిపోకూడదు తెలుసా. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఫస్ట్ ఆధారం నాకు ఈ నెలే నేర్పించిందో 10 రోజులే నేర్పించిందో అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఈరోజు నాకు దావ చూపించి ఈరోజు నేను మా ఊర్లో మంచి పేరు తెచ్చుకొని మంచిగా ఫ్రాకులు కుడుతుంది, డిజైన్లు కుడుతుందని ఈరోజు 10 మంది నోట్లో నేను కరుగుతున్నానంటే దీపం అనేది ఆ అమ్మాయిది. ఈరోజు నేను ఇంతలాగా హ్యాపీగా ఉన్నానంటే ఆ వెలుగు ఆ అమ్మాయిది. ఈరోజు తనకి ఒక కొడుకు ఒక కూతురు, ఆమె కూడా లైఫ్లో మంచిగా హ్యాపీగా ఉంది. ఏం చేస్తా, దానికి దేవుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దూరం చేసేసారు. మంచి అమ్మాయి. అట్లా ఆ అమ్మాయి నేర్పించింది ఒక నెల. నేర్పించిన తర్వాత నాకు పైపోటుగా మళ్ళీ వేరే వాళ్ళు వచ్చారు నేర్పియమని. ఆ అమ్మాయి ఉండే ఒకదే కూతురు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది నన్ను వద్దన్నారు. వద్దని తర్వాత మళ్ళీ వేరే అక్క దగ్గర పోయినా. ఆ అమ్మాయి వద్దనింది, మధ్యలో నేర్పించేసి వద్దనింది. మళ్ళీ వేరే అక్క దగ్గర పోతే ఆ అక్క ఫస్ట్లో వద్దనింది, మళ్ళీ సరేలే శారద రా అనింది. 15 రోజులు పోయినా. 15 రోజులు పోయిన తర్వాత అక్కకి ఫుల్ రస్ అన్నమాట వాళ్ళకి, ఎందుకంటే ఇంట్లో వర్క్ ఎక్కువ ఉండడం వల్ల ఫుల్ బిజీ అయిపోయింది. అయ్యో నా గుండా అక్కకి ఎందుకు ఇబ్బంది పెట్టాలా అని మళ్ళీ నేను మా ఆయన్ని అడిగా, నేను ఇట్లా టౌన్కి పోతానంటే మా ఆయన ఎంత మాట అన్నాడు తెలుసా, ఓహో ఇప్పుడే లక్షలు సంపాదిస్తావేమో, నోరు మూసుకొని ఏదో ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకో, ఏం అవసరం లేదు, నువ్వు సంపాదించింది ఏదైనా మేము తినేది, అవన్నీ ఏం అవసరం లేదు, అట్లాంటివన్నీ కుదరవు, ఎవరైనా చూస్తే ఏమనుకోరు, టౌన్ పోతుంది అనుకుంటారు, ఏమొద్దు, నోరు మూసుకొని ఇంటికాడ ఉండని ఆ రోజు ఒక్కటే మాట మాట్లాడు. అయినా నేను ఎక్కడా వదిలిపెట్టలేదు. ఒక్క 3 నెలలు సతాయిచ్చా, నేను పోతా పోతా అని అన్నం తినుకోకుండా అలిగేది. అట్లా అవన్నీ చూసి దీనికి ఇంత పట్టుదల ఉందా, దీనికి ఇంత ఇష్టమా టైలరింగ్ అంటే అని నన్ను పంపించేశారు. లాస్ట్కి ఒప్పించుకున్నాను నేను. ఏదైనా అనుకుంటే అది చేసేదాకా వదిలిపెట్టే మనిషిని అయితే కాదు, బొండి మనిషిని. ఎవరైనా ఏదైనా అన్నారంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడే మనిషిని, కడుపులో ఒకటి పెట్టుకొని పైకి ఒకలాగా మాట్లాడే మనిషిని అయితే కాదు. లాస్ట్కి అయితే మా ఆయన్ని అయితే ఒప్పించుకున్నా. నేను ఒప్పందం తీసుకున్నాను అనమాట. చిన్నపిల్ల కదా పిల్లలు, నా చిన్న కొడుకు 1.5 సంవత్సరం, పెద్ద అబ్బాయి 3 ఏళ్ళ పిల్లోడు, చిన్నపిల్లలు. పెద్ద అబ్బాయినేమో ఊర్లో అంగన్వాడి స్కూల్లో విడిచిపోతున్నా, చిన్న అబ్బాయినేమో అంట తీసిపోతున్నా అని అట్లా కాదని నేను 2 నెలలకు మాట్లాడుకున్నా. 2 నెలలకి 6,000 కట్టేటట్టు ఒప్పందం. మధ్యాహ్నం పొద్దున్నే 10 గంటలకు పోయి ఇంటికాడ గొర్రెలకు పొట్టు కొట్టి నీళ్ళు పెట్టి మళ్ళీ పిల్లోనికి స్నానం చేయించుకొని ఇంటికాడ నిద్ర ఊపితే మళ్ళీ ఆడ నిద్రపోతాడని ఇంటికాడ నిద్ర ఊపుకోకుండా మిషన్ దగ్గర పోయి నిద్ర ఊపుకునేదాన్ని. నేను వచ్చే వరకు లేకుండా ఉండేవాడు. అట్లా 1.5 2 నెలలు అని చెప్పిండేది నేను నెల మీద వారానికే నేర్చుకున్నా. మొత్తం A to Z అన్నీ నేర్చుకున్నా. అక్క అయితే నీలాంటి వాళ్ళకి ఎంత జనానికి నేర్పించినా నాకు రిస్కే ఉండదు శారద, సూపరు, నువ్వు ఎప్పుడున్నా ఏ స్థాయిలో ఉన్నా నువ్వు మంచి సక్సెస్ అవుతావు, మంచి టైలర్ అవుతావు. ఈరోజు నేను చెప్తున్నాను చూడు, నీకు ఇంకా తిరిగే ఉండదు అని ఆల్ the best చెప్పేసింది అక్క నాకు. Thank you అక్క అని నేను అక్కకి, నాకు నేర్పించిన అక్కకి 1000 రూపాయలు పెట్టి చీర కొండని పోయి ఇచ్చి దండ పెట్టుకొని వచ్చా. ఇంకా నేర్చుకున్న తర్వాత మనకి మిషన్ కావాలి కదా. నేను అట్లా ఇట్లా ఇప్పుడు ఊర్లో మనం నేర్చుకునేటప్పుడు గుడ్డలు కుట్టకచ్చేవి అట్లా నూరు ఇట్లా నూరు ఇస్తా అంటే నేను అట్లా ఎత్తి పెట్టుకొని 1500 జమ చేసుకున్నా. అప్పుడు నేను నేర్చుకునేటప్పుడు మిషన్ రేటు 3000, నా దగ్గర 1500 ఉంది. ఇంకా 1500 ఎగేసుకొని చెప్తే మా ఆయన ఎంత మాట అన్నాడు తెలుసా, మిషన్ వ్యాపారం చేసినా మిషన్ కొంటాం ఆటో పిలిచినాం, ఎందుకు నువ్వు అనవసరంగా 3000 ఖర్చు పెడుతున్నావు, నువ్వు అంతకు కుడతావా, ఎందుకు ఊరికే నువ్వు అనవసరంగా తీసుకున్నాము, ఎందుకు వద్దులే నా మాటిని, ఆ మిషన్ వద్దు కానీ వద్దులే వదిలేసి 3000 నువ్వు పోగొట్టుకుంటావు, నువ్వు అసలు ఎందుకు నువ్వు మిషన్ తీసుకుంటున్నావు, నీకు అసలు మిషన్ కుట్టేది ఏందొస్తుంది అని అన్నాడు. ఆ రోజైతే అట్లా మా ఆయన మీదే కండ్ల నిండా నీళ్ళు పెట్టా. ఏందబ్బా నాకు ఇంట్లో మనిషి నన్ను ఇంత నెగిటివ్గా మాట్లాడుతున్నాడు, నాకేదో పాజిటివ్గా మాట్లాడి నువ్వు చేస్తావు చేస్తావని నాకు సపోర్ట్గా మాట్లాడుకున్నా నన్ను ఇంత బాధ పెడుతున్నాడని నా మూంత ఆ రోజే ఛాలెంజ్ చేసిన. నేను సంవత్సరం తిరిగే లోపు నేను ఏ అంతో ఇంతో సంపాదించి నీ చేతిలో పెట్టుకోకుంటే నా మొహం నువ్వు చూడొద్దు, ఈరోజు నన్ను నువ్వు తక్కువ చూసి మాట్లాడుతున్నావు, సంవత్సరం తిరిగే లోపు నేను 3000 నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా, లేదంటే నా మొహమే నీకు చూపినని ఆ రోజు నా భర్తతో ఛాలెంజ్ చేస్తే సంవత్సరం కాదు కదా 3 నెలలకే తన డబ్బులు తనకి ఇచ్చేసా 3000. అట్లా ఛాలెంజ్ చేసి ఇచ్చేసా. ఎందుకంటే ఒక 4 నెలలు 5 నెలలు చాలా కష్టపడ్డా బ్లౌజులు రావాలి అని. లాస్ట్ లాస్ట్ నా పంతానాన్ని చూసి బ్లౌజులు నిదానంగా నిదానంగా ఒకరికొకరు ఒకరికొకరు ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఫస్ట్ నా మొగుడు అన్న మాటే నేను మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఇంట్లో నా భర్త నన్ను తక్కువ చేసి మాట్లాడడం వల్లేనేమో నాకు ఇంత పట్టుదల ఉందని అనుకునేదాన్ని. అట్లా ఎప్పుడైనా కానీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కానీ మనం కూడా ఏదైనా చేయాలి అనుకుంటాం. ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా ఆడవాళ్ళే కదా, చదువు లేదు కదా, తినేం చేస్తుంది, అస్సలు అలా చిన్న చూపు చూడకూడదు కదా. ఏమని ఏ పుట్టలో ఏ పాము ఉందో మీరు తవ్వి చూసిండారు కదా. అందుకు కాబట్టి ఏదైనా ఇంట్లో ఆడమనిషి చెయ్యాలనుకుందంటే మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, లేదంటే నీ ఇష్టం, నీ పని నువ్వు చేసుకో అని చేసుకో, నీ పని నువ్వు చేసుకో అని ఒక మాట అనేస్తే సరిపోతుంది. కానీ అట్లా నెగిటివ్గా మాట్లాడొద్దండి. ఏదైనా కానీ తన చేయలేకున్నా నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు అని కొంచెం సపోర్ట్గా మాట్లాడితే తనకు కూడా బాగుంటుంది. అంతేగాని ఆమె డల్ అయ్యేలట్ట మాట్లాడొద్దండి. ఇదండి నా జర్నీ. నేను నేర్చుకున్నప్పుడు పడిన అవమానాలు, నా ఇంట్లో నా భర్త నన్ను అనిన మాటలు ఈరోజు ఫస్ట్ టైం నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా. చెప్పకూడదు అనుకుంటున్నాను కానీ ఇలాంటిగా ఇలాగ నన్ను అన్న మాదిరి ఎవ్వరు భర్తలు అనకూడదు, ఒక మనిషి తక్కువ చేసి మాట్లాడకూడదు, ఆడవాళ్ళే కదా అని తక్కువ చేసి మాట్లాడకూడదని నేను ఈరోజు ఈ టాపిక్ నచ్చితే like, share, comment, subscribe, please subscribe చేసి దయచేసి సపోర్ట్ చేయండి.